రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని మానేరు నది తీరాన దసరా పండుగ సందర్భంగా చెడుపై మంచికి విజయ సూచికగా జరుపుకునే రోజు దసరా పండుగ. ఈ సందర్భంగా రావణ దహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా డప్పు చప్పుళ్లతో వచ్చి జమ్మి చెట్టును దర్శనం చేసుకుని రావణ దహన కార్యక్రమాన్ని నిర్వహించారు. రాముని వేషంలో మాజీ మున్సిపల్ చైర్మన్ ఆడ ప్రవీందర్ గారు రావణ దహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, పోలీసులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
సంహరణ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఎలాంటి విఘ్నాలు లేకుండా
జాతీయ భావజాలంతో ఈనాడు పనిచేస్తున్నాయి. కానీ కొన్ని దుష్ట శక్తులు విదేశాల హస్తంతో ఈనాడు మన దేశాన్ని విచ్ఛిన్నం చేయడం కోసము పెద్ద ఎత్తున ప్రపంచ దేశాలలో మరొకసారి గురుస్థాన పీఠంలోకి భారతదేశం ఆలోచన చేస్తున్నది. ఈనాడు యువత జాగృతం కావాల్సిన అవసరం ఉన్నది. ప్రతి గ్రామానికి రక్షక దళం కావాలి. వాళ్ళే హనుమాన్ సేనగా బజరంగ్.
దీపో హరతు మే పాపం దీపజ్యోతిర్నమోస్తుతే. నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ కాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
అదేవిధంగా ముదిరాజ్ సంఘ అధ్యక్షులు కార్తిక్ గారిని వేదికపై
ఆడెపు రవీందర్ గారు ఆ యొక్క రావణాసుర సంహారానికి బాణం సంధిస్తా ఉన్నారు. ఒకసారి గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మొదటి బాణంతో మరో బాణంతో రాక్షస సంహారానికి ఇక తుదిఘట్టం కాబోతా ఉన్నది. మరొక్కసారి గట్టిగా అందరూ కూడా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వైపున ఉన్నటువంటి వారు కూడా కాస్త జాగ్రత్త. బాణం పొరపాటున గురి తప్పితే అక్కడ ఉన్నటువంటి వారిపై ఎవరిపైనా కూడా పడేటువంటి ప్రమాదం ఉన్నది. కాస్త జాగ్రత్తగా వెనక్కుండండి, ఎందుకంటే దూరం నుంచి బాణం వేస్తున్నది. ఏమాత్రం కొద్దిగా కొస తప్పినా కూడా పడేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి జై శ్రీరామ్. రాక్షస సంహారణం, చెడును నశింపజేసేటువంటి మహోత్కృష్టమైనటువంటి ఘట్టం ఇప్పుడు ప్రారంభమైంది. ఆ యొక్క నిప్పురవ్వలు మొత్తం రావణాసురుని పూర్తిగా భస్మం చేస్తా ఉన్నాయి.